కొండంత బలాన్నిచ్చే కొబ్బరి రొట్టి పాతకాలపు వంటకం. ఆయన పిల్లలు కేక్ అడిగారు కదా అని కొనిచ్చేస్తే ఎలాగండి? ఇలాంటి బలమైన ఆహారాలు పెడితేనే ఆరోగ్యంగా ఉంటారు. పైగా కామెంట్స్ లోనేమో అడిగినే చేయట్లేదని అలుగుతున్నారు కదా. ఆరంభించేద్దారండి. 2.5 కప్పులు నీళ్లు పోసుకుని కప్పుడు కొబ్బరి తురుము, కప్పుడు బెల్లం, నానబెట్టుకున్న గుప్పుడు పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుని కొంచెం ఉప్పు, కాస్త యాలకుల పొడి, చెంచాడు బియ్య పిండి కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక బియ్యం రవ్వ, బియ్యం నూక అంటారు కదా, ఈ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. దీన్ని ఒక కప్పుడు మరుగుతున్నప్పుడు వేసేసుకుని 3-4 నిమిషాల పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక గిన్నెలో కాస్త ఎక్కువ నెయ్యి గాని నూనె గాని పోసుకుని ఈ మిశ్రమాన్ని అందులో వేసేసుకుని మూత పెట్టి సిమ్ లోనే 25 నుంచి 30 నిమిషాల పాటు అలాగే వదిలేసాక మూత తీసి ముట్టుకుని చూసారనుకోండి, ఏం అంటుకోపోతే స్టవ్ ఆపేసి అరగంట పాటు పూర్తిగా చల్లారాక మాత్రమే రొట్టెను కూడా గుల్లగా చేసేసుకున్నాక ఒక పెనం తీసుకుని దాని మీద కాస్త నెయ్యి గాని నూనె గాని స్ప్రెడ్ చేసేసుకుని దీన్ని అందులో తిరిగేసేసుకుని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ శుభ్రంగా కాల్ చేసుకున్నాక తీసేసుకుని ముక్కలు కోసుకుని తింటా ఉంటదండి. కోదండ రాముడులాంటోడే కోరి మరీ వచ్చి కళ్యాణం ఆడినట్టు ఉంటదండి.